పొద్దున నాలుగు గంటల రాత్రి ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని తీసేయడం జరిగింది. తీసేసింది పోయి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇళ్ళల్లో గుసాంచి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు. మేము ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని పెట్టి వై జంక్షన్లో ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని పెట్టి ఆయన జయంతి రోజు పూజ చేసి మేము ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని పెడితే దాన్ని రాత్రి రాత్రి తీసేసిన దొంగవాడు వాడిని పట్టుకోకుండా మా కార్యకర్తలను ఆడికి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి హింసించడం ఏందండి? ఇది ఎంతవరకు న్యాయం? ఒక్కసారి స్థానిక ఎమ్మెల్యే గారు, జిల్లా మంత్రివర్యులు మీరందరూ దీని మీద స్పందిస్తారా? మీరు హిందుత్వం వ్యతిరేకమా, హిందుత్వం అనుకూలమా? మీరు నిజంగా దేని గురించి, మీరు ఎవరి గురించి ఈ మెప్పు వందనిక చేస్తారు? మీరు ఎంఐఎం పార్టీకి లోబడి మీరు పనులు చేస్తున్నారని మీ భారతీయ జనతా పార్టీ చెప్తుంది, హిందూ సమాజం చెప్తుంది. మేము గతంలో కూడా చూడండి, ఛత్రపతి శివాజీ జయంతి రోజు కూడా మూడు గంటలు కరెంటు తీసిరు. కాషాయం జెండాను చూస్తే భయపడుతురు. మేము ఛత్రపతి శివాజీని బట్టీల గుట్ట మీద పెడతామని చెప్తే మంత్రి గారు చెప్పింది ఏంటంటే చెత్తేసే దగ్గర పెడతాం, పిషాబ్ చేసే దగ్గర పెడతామని చెప్తుంది. మాకు నీకున్న తేడా గదే అని చెప్తున్నాం. హిందుత్వం మీద మాకేముంది, హిందుత్వం మీద మా ధర్మత ఏంది, నీ నీతి నిజాయితీ ఏందో తెలుస్తుంది. మీరు ఎందుకు చేస్తారంటే ఎంఐఎం పార్టీకి లోబడి ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే ఎమ్మెల్యే గారు కానీ మినిస్టర్ గారు కానీ స్పందించకపోతే దీని మీద త్వరలో కార్యాచరణ నిర్ణయించి దీని మీద ముందుకెళ్తామని చెప్తే భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది.